పెంచి కూతురు.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
రమణ గోవింద గోవింద
ముత్యాలు, పగడాల, పచ్చల కెంపుల తల
గోవింద గోవింద.
పుష్పాలతో కనక తలంబ్రాలు. ఈనాటి భాగ్యమో కనక తలంబ్రాలు.
ఆయన ఇటుకిటుకు వస్తున్నాడు.
ఏడు నల్ల పూసలు, మెట్టెలు, పిల్లేళ్లు, శంకు చక్రము, నామము, రాళ్ల లాకెటకల రాళ్ల హారాన్ని, పగడాల హారాలు, ముత్యాల దండలు, స్వర్ణ కిరీటము. స్వర్ణ కిరీటం కనబడతలేదు.
నిన్న రాత్రి కృష్ణ ఎందు మోతివో కొన్న హద్దు మీరిన కృష్ణ ముద్దు గింజరా ముద్దులు చేసి తెచ్చి మోసపోతివి. చెంగనాడరా కృష్ణ చెందు వేయరా చెండు గట్టి కిందరా ఎంత వేడినా కృష్ణ మందమేయరా పంటను వీడి రాధకు చెండు వేయరా. చెంగనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జాన కిందరా చెండు గట్టి పూల చెండు జాన కిందరా. జై Siva Kesava Shri Jagannatha Hari.
మా పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది?
ఆది దేవుడే వాడుకోమని కళ్యాల వాడు దురిత దూరుడే వాడుకోమని కళ్యాల వాడు దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే పుట్టగొడ్డాలకు బిడ్డలిచే గోవిందుడే పుట్టగొడ్డాలకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. కొద్దిగా దగ్గరికి, కొద్దిగా దగ్గరికి జరగండి, మరి అంత దూరంగా. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద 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 గోవింద
నిత్య కళ్యాణవాస నిత్య ఆనంద జయ అరుంధతి మాతకి జయ, అరుంధతి మాతకు జయ, అరుంధతి మాతకు.
జయ.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
భవబంధాలు పారదోలి భవమున శ్వాసలు నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. మాతారే శ్రీ మాతారే నారాయణ మాతారే మాతారే శ్రీ మాతారే. నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ జయ Siva Kesava Shri Jagannatha Hari.
కొల్హాపురము లక్ష్మీదేవి దిగులు చెందుట.
ఏమండి కొంచెం కొంచెం పక్కకు జరగండి.
కొల్హాపురమున లక్ష్మీదేవి నారాయణుని ధ్యానము చేయుచు
వైకుంఠమును వీడినందుకు పరిపరి విధముల పరితపించి
నారదుడు లక్ష్మీదేవి కొరకు ఏతించుట. ఆ సమయమున నారదముని కొల్హాపురమును అరుదించి
నారదమునికి నమస్కరించి లక్ష్మీదేవి కుశలము అడిగి
నా ప్రాణనాథుడు అయిన జగన్నాథుడు ఎటులుండే.
నీవే లేని వైకుంఠమున ఒంటరి వాడే దిగులు చెంది
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలం పంపుట. లక్ష్మీదేవి పలికిన పలుకులు నారదముని ఆలాపించి
తల్లి నీకు వివరము తెలిపెద శాంతముగానే ఆలకించుము.
అడపత్తూనే నారదమునియే జరిగిన కథనే తెలిపెనుగా.
విషయము తెలిపిన లక్ష్మీదేవి శోకమూర్తిగా నిలిచెనుగా.
తల్లి నీవు దుఃఖము చెందకు, నీకొక మార్గము తెలిపెదను
శేషాచలమున ఉన్న స్వామిని వెంటనే లక్ష్మీదేవి ఆందోళనతో శేషాచలమే చేరినగా.
ఎడలనుగా. లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతి చదివి ఉండగా లక్ష్మీదేవి అతి కోపముతో స్వామి ఎదుట నిలచుండా.
మధ్యలో నుంచుంటే
ఈశ్వరి లక్ష్మీదేవి ఎటులా నీవు ఉంటివిగా,
నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా.
నా సతి లేని వైకుంఠంబన నేను ఎటులా ఉండగలను.
నిన్నే వెతుకుత దిగులు చెంది భూలోకముకు అరుదించితిని.
కొండలు కోనలు పర్వతములు అన్ని వెతికితి నీ కోసం.
నా కడలకు కానారాక పరిపరి విధములు పరితపించితే.
లక్ష్మీదేవి శ్రీనివాసుని దిప్పుట స్వామి పలుకులు వింటూ లక్ష్మి పక్కున ఒక పరిమితముగా
సుఖభోగములు లేనే లేవు, ఎప్పుడు అరణ్య వాసము లేవు.
ద్వాపరయుగమున పట్టపురాణి నీవే అంటివి చతురతతో.
ముద్దు ఫలితము సవతలకిచ్చి పాద పూజలు నాకే ఇస్తివి.
మాయా మర్మము తెలియని దానను నీవే సర్వము అనుకుంటి.
నాకొక దారి చూపించి నీ ముద్దుల భార్యను ఏలుకొమ్ము.
పదునగు మాటలు వరుసగా పలుకుతూ లక్ష్మీదేవే దుఃఖింప.
ప్రాణపతి నిందలు వేయక స్వామి మనసే బాధను చెంది.
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము మారు పలకని స్వామిని చూచి పద్మావతియే ముందుకు వచ్చి
చిన్నబోయిన పతిని కాల్చి చిరుకోపముతో ఇటులా పలికే.
ఏమిటి అక్క ఇటు వచ్చితివి,
స్వామిని నిందించుటలో ఏమీ సబబు కలదు మీకు.
త్రేతాయుగమున వింత కోరికలు కోరి నీవే తెచ్చుకొంటివి.
కొందరు లేని ఇలలో కలదా లక్ష్మణ గీటు దాటారగదా.
ద్వాపరయుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం.
ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోదివి.
ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మం.
కొత్తగా పెళ్లి అయిన వారకు ముద్దు ముచ్చట మాకు లేవా.
లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము పగలు పోయే చిన్నదానము లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పనేలా.
స్వామి ప్రేమతో
పలికిన మాటలు మీరకు నెరజాన.
తిరుమన్నది మీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదానవు.
ఒక చోటైనా గుబులుగా ఉండు, ఎందుకు నీకు మగడు ఇల్లు?
తెల్లారింతానే పనిలో ఒకటిలో ఒదిగుండాలి.
రెండు నీకడ లేనే లేవు, వచ్చిన దారిని మరలిపోము.
సతుల దెబ్బి పొడుపు మాటలు. లక్ష్మీదేవి పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా
పద్మావతి లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని
ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా
స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావాడని
నావాడంటే నావాడని వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగురా.
చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమైంది కదా.
శ్రీనివాసుడు శిలారూపం పొందుట. ఇరువురి నడుమ నిలచిన స్వామి సతులకు సర్ది.
అమ్మా, స్వామివారు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క కొండ చొప్పున వెనక్కి వేసుకుంటూ ఏడు కొండల మీద శిలారూపం దాలుస్తున్నారు.
ఇరువురి నడుమ నిలచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక
శ్రీనివాసుడు చిద్విలాసమున వెనకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే
రెండవ పాదము పెట్టినంతనే వృషభ
మరడితే
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే.
ఏడవ అడుగు వేసినంత
శిలారూపమే దాల్చెనుగా.
వెంకటేశ్వరుని పాపములన్నీ
వెంకటేశ్వరుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే
ఏడున విలపిస్తున్నారు.
అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కానరాడాయే.
సవతల ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా.
చలనము లేని స్వామిని కాంచి పలుకే లేని పతినే.